చాలా మంది విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. అయితే వాళ్ళ ప్రయత్నం అయితే జరుగుతూ ఉంటుంది, కానీ వీసా రాకపోవటం, పాస్పోర్ట్ రాకపోవటం, లేకపోతే ఏదో ఒక రకంగా ఎక్కడో అక్కడ ఆటంకాలు మాత్రం విపరీతంగా కలుగుతూ ఉంటాయి. సరే, ఏ ప్రయత్నం చేసినా మనకి ఫలించట్లేదు అని నిరాశ కూడా పొందుతూ ఉంటారు. ఇలాంటి వారికి ఒక చిన్న పరిష్కారం చెప్పుకుందాం. అదేంటి అని అంటే, ఒక చిన్న మట్టి కుండే తీసుకోండి, చాలా చిన్నది తీసుకోండి, చాలా పెద్ద పెద్ద వద్దు, చాలా చాలా చిన్నది తీసుకోండి. దీనిలో అయితే ఇది కొత్త కుండ అయి ఉండాలి, లేదా కొత్తది అయి ఉండాలి. ఒక ముంత లాంటిది తీసుకున్నా పర్వాలేదు, కానీ చాలా చిన్నగా ఉండాలి. దీనిలో మీరు చేయాల్సింది ఏంటంటే, తెల్ల నువ్వులు ఉంటాయి, నల్ల నువ్వులు కాదు, తెల్ల నువ్వులు. తెల్ల నువ్వులతో పాటు మనం బెల్లం బెల్లం వేసేయండి ఇందులో. ఇవి రెండు వేసిన తర్వాత వీటిని మీరు ఒక రావి చెట్టు దగ్గరికి తీసుకెళ్ళి వాటిని పాతి పెట్టేసేయండి. ఇంతే మీరు చేయాల్సింది. దీని తర్వాత రావి చెట్టు చుట్టూరా ప్రదక్షిణలు చేయండి, విష్ణు సహస్రనామాలు చదవండి, రావి చెట్టు మొదట్లో నీళ్లు పోయండి. అలాగే దీంతో పాటు అక్కడ నువ్వుల నూనెతోటి దీపారాధన చేయండి. ఇది చేసిన తర్వాత ఈ ప్రక్రియ ఓన్లీ ఒక్కరోజే చేస్తాము. ఇది చేసిన తర్వాత ఇంటికి వస్తూ మాత్రం వెనక్కి తిరిగి చూడకూడదు, ఇది గుర్తుపెట్టుకోండి. అలాగే ఇంటికి వచ్చిన తర్వాత మీరు స్నానం చేసే నీళ్ళల్లో ఉప్పు వేసుకొని స్నానం చేయాలి. అలాగే ఇంటి బయటికి వచ్చిన తర్వాత కూడా ముందర మీరు కాళ్ళు చేతులు కడుక్కొని ఆ తర్వాత లోపలికి వచ్చి స్నానం చేయాలి. ఇది మాత్రం మర్చిపోవద్దు. ఇందులో ఎక్కడ మీకు బ్రేక్ వచ్చినా సరే, ఎక్కడ మీకు అవాంతరం కలిగినా సరే మీరు మళ్ళీ ఈ ప్రక్రియ చేయాల్సి ఉంటుంది. అయితే ఇది మీరు ఎప్పుడు చేయాలి అని అంటే సూర్య సంక్రమణం రోజుల్లో చేయాలి. అంటే ప్రతి నెల సూర్యుడు ఒక రాశి నుంచి ఇంకొక రాశిలోకి మారుతున్న రోజున మీరు ఈ ప్రక్రియ చేయాల్సి ఉంటుంది. అలాగే కొంచెం ఎక్కువగా ప్రయత్నం చేయాల్సిన వాళ్ళు ఉంటారు, వీరు మాత్రం మినిమం ఒక ఫైవ్ టు సిక్స్ టైమ్స్ చేయండి. కొంతమందికి ఒక్కసారి చేస్తేనే వెళ్ళిపోయే అవకాశం కూడా ఉంటుంది. తప్పకుండా చేసి చూడండి, మంచి ఫలితాలు మీకు కనపడతాయి.